వర్తమాన కళాస్వరూప స్వభావాలను విశ్లేషించవలసినటువంటి, విశేషంగా లోతుగా అధ్యయనం చేయవలసినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడింది. ఎందుకంటే కళా చరిత్రను పరిశీలించిన వర్తమాన సమాజంలో కళా గమనం రీతి, స్వరూపం, స్వభావం ఏ విధంగా నడుస్తుందనేటటువంటి దాన్ని పరిశీలించినప్పుడు ఈ అవసరం మనకు మరింతగా తెలుస్తుంది. అయితే ఈ కళా చరిత్రను వర్తమానాన్ని కానీ గతాన్ని కానీ అధ్యయనం చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ థాట్, భావ పరంపరలు ఉన్నాయి. కొంతమంది గతకాలము మేలు వచ్చుకాలము కంటి అని కీర్తించేవారు ఉన్నారు మనకు. పాత వ్యవస్థల నాటి విలాసమయ జీవితం వారి పొగడ్తలకు ప్రేరణ. ఆయా కాలాల్లో అటువంటి ఖుషీ జీవితం ఎవరి వరకు, ఎందరి వరకు పరిమితం? ఎందరి దుర్భర జీవిత ఫలితంగా కొందరు ఆ వైభవాన్ని అనుభవించగలిగారు అనే విషయం వాళ్ళ ఆలోచన పరిధిలోనికి రాదు. అది ఒక ఛాందసమైనటువంటి, తిమిరంతో కూడినటువంటి, అంధకార బంధురమైనటువంటి ఒక ఆలోచన పరంపర. అలాగే గతంలో ఏముంది చరిత్ర, నరజాతి చరిత్ర సమస్తం పరపీడనాపరాయణత్వం, గతమంతా తడిస రక్తమున కాకుంటే కన్నీళ్లతో అని నిరసించినటువంటి అద్భుతమైన గళం కూడా మనకు ఒక పదాన్ని చూపించింది, గతాన్ని ఏ విధంగా విశ్లేషించాలని. అదేవిధంగా ఆధునిక కళాచరిత్ర పరంపరలో అనేక మంది కళా విమర్శకులు వర్తమాన కళలను, రేపటి కళలను ఏ విధంగా రూపుదిద్దాలి, ఏ విధంగా సమాజానికి ఉపయుక్తమైనటువంటి దారిలో తీసుకుని పోవాలని చెప్పినటువంటి వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. అయితే అనేక ఘోరాలు నిస్పృహకు మనకు దారితీస్తున్నాయి. ఎందుకంటే కళలు వర్తమానంలో వెర్రితలలు వేస్తున్నాయి. ధనంతో సృష్టింపబడి ధనార్జన కోసం ఒక మార్గంగా కళను ఎంచుకునేటటువంటి చాలా చాలా నిరసింపదగినటువంటి కాలం వర్తమానంలో నడుస్తుంది. అయితే ఆయా కాలాలలో ఆయా శక్తుల ఆవిర్భావానికి కారణమైనటువంటి ఆయా కాలాలలో ఇప్పటి వర్తమాన కాలంలో కూడా ఆవిర్భావానికి కారణమైనటువంటి రాజకీయ, సాంఘిక, ఆర్థిక పరిస్థితులు ఏమిటి, పరిణామాలు ఎట్టివి అనేది మనం గమనికలోకి తీసుకొని లోతైన అధ్యయనం చేయకపోతే వర్తమాన కళలు దాని వెనుక ఉండేటటువంటి స్వార్థం, దాని వెనుక ఉండేటటువంటి ధనం, ధనార్జన, ధనార్జనాపరుల చేతిలో ఎంతవరకు కీలుబొమ్మైంది కళ, అది సమాజానికి చైతన్యం ఇవ్వగలుగుతుందా లేదా అనేటటువంటి ఆలోచన మనలో స్ఫురింపజేస్తుంది.
దానివల్ల మనం దాని గమనాన్ని విశ్లేషించినప్పుడు భవిష్యత్ మార్గం ఏమిటో కూడా మనకి గోచరిస్తుంది. అయితే ఈ నిరుత్సాహాలు ఎన్ని ఉన్నప్పటికీ వాస్తవంలో మాత్రం మానవుడు ఉనికి ఆరంభమైన తొలి దినాలను మినహాయిస్తే చాలా వరకు నేటి వరకు జరుగుతున్న చరిత్ర అంతా వర్గ పోరాటాల చరిత్రని మనం ఒప్పుకొని తీరాలి. అయితే భిన్న వర్గాల మధ్య ప్రయోజన వైరుధ్యాలు, వైరుధ్య స్వభావం కలిగినప్పుడు వాటి మధ్య సంఘర్షణ, ఆ సంఘర్షణలో నుంచి వచ్చినటువంటి కళ కళాస్వరూపం, కళా స్వభావాన్ని మనకి గోచరింపజేస్తాయి. అది ఈనాడు ఇప్పుడు జరుగుతుండేటటువంటి ఈ ధనిక స్వామ్య ధనికుల మధ్య జరిగేటటువంటి ఒక క్రియ, రాసక్రీడ, విష రాసక్రీడలో ఏ విధంగా కళలు స్థాయిలో దిగజారిపోతున్నాయి, ఎందుకు సమాజానికి ఉపయుక్తమైనటువంటివి కాలేకపోతున్నాయి, మానవ సమాజ వికాసంకి ఏ కాలంలోనైనా ప్రధానంగా రూపుదిద్దుకోవలసిన కళలు ఇప్పుడు ఎందుకు ఆ విధంగా చైతన్యానికి రూపుదిద్దుకోలేకపోతున్నాయి. ఈ వికాసాన్ని, మానవ వికాస చరిత్రను అన్వయిస్తూ వర్తమాన చరిత్రను, కళా చరిత్రను మనం విశ్లేషించినప్పుడే మనకి ప్రస్తుతం నడుస్తున్నటువంటి అనేక కళాస్వరూపాల వెనక ఉండేటటువంటి ఆ ఘర్షణ మనకి అర్థమవుతుంది, ఆ స్వార్థం మనకు అర్థమవుతుంది, ఆ దోపిడీ వ్యవస్థ చేసేటటువంటి ఏ విధమైనటువంటి భల్లూక పట్టు ఆర్థిక వ్యవస్థ పైన కళల ద్వారా నిర్మించగలుగుతుందో మనకు అర్థమవుతుంది. కళలు కానీ సాహిత్యం కానీ అవి ఏ కాలపు ఆ కాలపు పరిస్థితులకు ప్రతిబింబాలే. ఏ కాలంలోనైనా విశేష ప్రచారంలో ఉండేది ఆనాటి పాలకవర్గ లేదా ధన సంపాదన వర్గ భావాలే. ఆ భావాలు వారి అవసరాల ప్రాతిపదికగా రూపొందినవే కానీ వేరు కాదు. అసంఖ్యాకులు కానున్న సామాన్యుల చేత ఆ భావాలను ఆమోదింపజేయగలప్పుడే పాలకుల ఆశయాలు, వాళ్ళ దోపిడీ నెరవేరుతుంది. అదే ఇప్పుడు వర్తమాన కళలో జరుగుతున్నటువంటిది. ఆమోదింప చేస్తున్నారు. ఆ కళా స్వరూపాన్ని, ప్రక్రియని మన మీద వర్తమాన సమాజంపై రుద్దుతున్నారు. ఆ విధంగా రుద్ది వారి అల్టీరియర్ మోటివ్ ధన సముపార్జన అనేటటువంటి దానికి ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు. అయితే ఎంతోమంది ఆ విధమైనటువంటి పథంలో ప్రయాణిస్తున్నా పూర్వం చెప్పినటువంటి నరాధముల కంకితం అని చెప్పేటటువంటి పోతన మార్గంలో నడిచేవాళ్ళు కొద్దిమంది లేకపోలేదు. కానీ వారు ఈ వర్తమాన కళాస్వరూపం పైన కానీ స్వభావం పైన కానీ పెద్ద ముద్ర వేయలేకపోతున్నారు. కారణం ఏమిటంటే కుటిల రాజనీతి పాలిత వర్గం పట్ల అవగాహన, రెండవది పాలకవర్గపు దురహంకార వైఖరి, ద్వంద్వనీతి స్పష్టంగా మనకు గోచరిస్తుంది. ఏ విధంగా పాలకవర్గాలు ఇటువంటి కళా స్వరూపాలను తీసుకొచ్చేటటువంటి వాళ్ళకి తోడ్పడుతున్నాయి, ఏ విధంగా వాళ్ళ ధన సంపాదన నిరాఘాటంగా సాగుతుందో మనకు అర్థమవుతుంది. అయితే వర్తమానానికి వస్తే ఈ శతాబ్దం అంటే అదేదో దూరంగా లేదు, మన మధ్యలో నడుస్తూనే ఉంది, ధ్వనిస్తూనే ఉంది. అయితే మనం విశ్లేషించలేకపోతున్నామేమో, దాన్ని సమానంగా ఆలోచించవలసినటువంటి సమయం. అయితే మన కళలు ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలి, మన జీవితంలో కళల పాత్ర ఏమిటి, కళాస్వరూపాలను ఏ విధంగా నిర్మించాలి, ఎవరు నిర్మించగలుగుతారు, నిర్మించగలిగినటువంటి వారు ఎందుకు నిర్మించలేకపోతున్నారు అనేటటువంటి ఒక స్పష్టమైన అవగాహన మనకు ఏర్పడుతుంది. అయితే ఏ దిశలోనైనా నెమ్మదిగానైనా పట్టుదలగా పయనిస్తున్నటువంటి వర్గాలు కొన్ని ఉంటాయి. వారి అనుభవాలు, అవసరాలు కలిసి ఏదో ఒక రోజున ప్రత్యామ్నాయమైనటువంటి ఒక పంధానం నిర్మిస్తాయి. అయితే ప్రస్తుతం పారిశ్రామికాభివృద్ధికి మూలం సాంకేతిక శాస్త్ర ప్రగతి. ఈ సాంకేతిక రంగంలో ఈనాటి పరిణామాలు ఏనాడు లేనంత వేగంగా ఆశ్చర్యకరంగా సాగిపోతున్నాయి, జరిగిపోతున్నాయి. కళలు వీటికి అతీతంగా ఉండలేవు, ఉండజాలవు. కంప్యూటర్లు అప్పుడే కళాఖండాలను సృష్టించడం ప్రారంభించాయి. కంప్యూటర్లను సృష్టించింది, వాటి చేత కళాఖండాల్ని సృష్టింపజేస్తున్నది మనిషే కదా. ఈ రంగంలో మనిషి ఇప్పటికీ మన లెక్కల ప్రకారం శతాబ్దాన్ని అందుకుంటున్నాడు. కానీ కొత్త శతాబ్దాన్ని, మార్పులను సజావుగా సమాజానికి ఉపయుక్తమైనటువంటి రీతిలో చేయలేకపోతున్నాడు. ఎందుకు మనం విశ్లేషిస్తే చాలాసార్లు ఆశ్చర్యం కలుగుతుంది. పాశ్చాత్య మేధావులు, సాహితీపరులు, కళాకారులు ఆ పని ఇదివరకే చేశారు. వాళ్ళు అవగాహన చేసుకోవటానికి ప్రయత్నం చేశారు, అవగాహన చేసుకున్నారు. హెచ్జి వెల్స్ అంటాడు, ఊహలను దాటి ఎంతో ముందుకు వెళ్ళిపోవాలంటాడు. శాస్త్రబద్ధంగానే సాగిన వారి ఊహా చిత్రాలు అందంగానూ ఉన్నాయి, సంభ్రమాశ్చర్యకరంగా ఉన్నాయి, విషాదకరంగా కూడా ఉన్నాయి. మానవ ప్రగతికి మూలం అతని మేధస్సు. ఆ మేధ నిర్దేశకత్వంలో నడిచిన మనిషి చేసిన చేతలే ఈనాటి మనకి ప్రగతికి కారకాలు. అయితే ఈ మేధస్సు హృదయంతో కలిసి సృష్టించేది కళ. మరొకసారి చెప్తాను, ఈ మేధస్సు హృదయంతో కలిసి సృష్టించేదే కళ. అంటే కళాన్వితమైనటువంటి అపురూప సృష్టి జరగాలి అంటే మేధస్సు హృదయంతో కలవాలి. కళలలో హృదయానికి ప్రథమ స్థానం ఉంటుంది. మనకు అనుభూతినిచ్చేది అదే. ఆ అనుభూతినివ్వలేని మేధోజ్ఞానం, సాంకేతిక ప్రగతి అది నిర్దాక్షిణ్యమైనటువంటిది కూడా చాలాసార్లు.
ఆ వ్యాసంగం కేవలం ఒక ఉపన్యాసం కావచ్చు, కానీ కళ మాత్రం కాజాలదు. ఆధునిక కళలో హృదయానికి ప్రాధాన్యం తగ్గి సాంకేతికతకు మేధస్సుకు ప్రాముఖ్యం పెరిగించేదే ఇప్పుడు జరుగుతున్నటువంటి యథార్థం. ఇది చాలా సహజం అనేటటువంటి ఆలోచన నిజం కాదు. ఎందుకు సంభవమైంది? ఇది ఎలా సంభవమైంది? శాస్త్రజ్ఞానాన్ని సూచించిన ప్రగతిని ఆచరణలోకి, అనుభవంలోకి తీసుకురావటం పారిశ్రామిక ప్రపంచానికి అవసరం. కానీ ఈ ప్రాసెస్ను ధనార్జనకు, దోపిడీకి ఒక కళగా, కళను వాడుకునేటటువంటి వ్యక్తుల చేతిలో ఈ కళ ఎందుకు బందీ అయింది? ఎవరి ప్రోద్బలం వల్ల, ఎవరి చేతుల వల్ల, ఏ ఏ వర్గాలు వీళ్ళకి సహకరిస్తున్నాయి? దోహదం చేసేటటువంటి వనకూర్చిది. ఇటువంటి కళకి దోహదం చేసేటటువంటి వనరులను సమకూర్చే డబ్బు ఎవరి దగ్గర నుంచి వస్తుంది? సహజంగా ఆ రంగంలో పెట్టుబడికే విలువ. పెట్టుబడి లేకుండా లేవు కళలు, లేవు పరిశ్రమలు లేవు. పరిశ్రమలు లేకుండా మనకు పురోగతి లేదు. నిజమైన కళా సృష్టి లేకుండా సమాజానికి ప్రగతి కూడా లేదు. మళ్ళీ చెప్తాను, నిజమైనటువంటి కళా సృష్టి జరగకుండా సమాజానికి ప్రగతి కూడా లేదు. అయితే ఈ పెట్టుబడిని సృష్టించేది మనుషులే కదా. జీవితాల్ని ప్రత్యక్షంగానో పరోక్షంగానో నిర్దేశిస్తున్నది ఈ డబ్బే, ఈ ధనమే. పారిశ్రామిక జగత్తులో ధనానికే విలువ అయినప్పుడు ఆ ధనాన్ని సృష్టించగల కళలకే విలువ అని కూడా అనుకోవటంలో సిగ్గుపడవలసింది ఏమి లేదు. ఇది ఒక వాస్తవం. మళ్ళీ చెప్తాను, ప్రత్యక్షంగానో పరోక్షంగా నిర్దేశిస్తున్నటువంటి ధనం మాత్రమే. పారిశ్రామిక జగత్తులో డబ్బుకే విలువ ఉంది, ఆ డబ్బును సృష్టించగల కళలకే విలువ అని కూడా అనుకోవటంలో సిగ్గుపడవలసిందేమి లేదు. ఇది ఒక వాస్తవం. మనం ప్రేక్షకులంగా మనం ముందు నడుస్తున్న చరిత్రే ఇందుకు సాక్ష్యం. ప్రతిదీ లెక్కగట్టి, ధనంతో లెక్కగట్టి కానీ ఏదీ చూడలేకపోతున్నది సమాజం. ఈనాడు ఈ దేశంలోనైనా ఏ సమాజంలోనైనా ఆధునిక కళాఖండాల్ని బ్యాంకులను దోచినట్టే దోచుకుపోతున్నారు, కొనుక్కు వెళుతున్నారు. కానీ ఆ కళాఖండం వెనుక ఉండేటటువంటి ఆలోచన, సమాజానికి ఉపయుక్తమైనటువంటి ఆ థీమ్, ఆ మూల కారకాన్ని విశ్లేషించి సమాజానికి అందజేయలేకపోతున్నారు. అయితే వారి దృష్టిలో అది ఒక డబ్బుకి ఒక స్వరూపం, డబ్బు సంపాదించగలిగేటానికి ఒక సాధనం. అయితే ఈ ఆధునిక కళ పరిస్థితులను, రీతులను అధ్యయనం చేసేవారు ఎంతమంది ఉన్నారు?
పారిశ్రామిక యుగం సృష్టించిన ఖరీదైన కళాఖండాలను గురించి కళా విమర్శకులే కప్పదాట్లు వేస్తున్నారు, చెప్పటం లేదు. సాంకేతిక ప్రగతికి ఆ కళాఖండంలోనే చెప్తున్నారు తప్ప సమాజానికి ఇది ఉపయోగపడదు అని ధైర్యంగా చెప్పలేకపోతున్నటువంటి పరిస్థితులు ఎందుకున్నాయి? ఇవి కూడా వర్తమాన సమాజం ఆలోచించవలసినటువంటిది. అయితే మరి దృష్టి, సమాజం దృష్టి అటు ఎందుకు వెళ్ళలేదు? ఆ దారిలో ఎందుకు ఆలోచించటం లేదు? కారణం ఏమీ కాదు, అతి సున్నితమైనటువంటిది. నేటి సమాజం దృష్టిలో ఏదైనా డబ్బే, ఏదైనా ధనమే. ఈ అద్భుతమైనటువంటి ఈ ఆలోచన విధానం కలిగినటువంటి కళాకారుల, మేధావుల కర్తవ్యం, నేటి కర్తవ్యం ఏమిటంటే ఈ వరాన్ని దాన్ని విశ్లేషణాపరంగా చేసి సమాజానికి అందించి సామాజిక దృష్టిలో, సామాజిక దృక్కోణంలో, సమాజం ఆలోచించే రీతిలో మార్పు చేసి రాగలిగినప్పుడు మాత్రమే మనం వర్తమాన కళా స్వరూపాల తాలూకా స్వభావాన్ని, సృష్టిని, వాటి స్వరూపాన్ని అర్థం చేసుకొని సమాజానికి ఉపయుక్తమైనటువంటి రీతిలో మార్చటానికి ఒక ప్రయత్నం చేయగలుగుతాం. అయితే ఇవన్నీ సామాన్యుల జీవితాలే నిజమైన జీవితాలుగా, జీవింపదగిన జీవితాలుగా, అనుభవింపదగిన జీవితాలుగా, కోరుకోదగిన జీవితాలుగా అభివర్ణిస్తున్నాయా అంటే కాదు. కేవలం ఒక ఊహా ప్రపంచంలోకి నెట్టి వారు సృష్టించినటువంటి ధనం కోసం సృష్టించినటువంటి కళలను రుద్ది మనిషిని ఆలోచింపజేయకుండా చేస్తున్నారు. ఇది చరిత్ర పట్ల, మానవాళి పట్ల ఈ ధనస్వామ్యం చేస్తున్నటువంటి గొప్ప క్రైమ్. అందుకే కళలను విశ్లేషించాలి. మేధోజీవులు, విశ్లేషకులు వాటిని విశ్లేషించి ఉపయుక్తమైనటువంటి సారాంశాన్ని సమాజానికి అంకితం చేయాలి. అప్పుడే ఆయా కళలకు సార్థకత ఉంటుంది, అప్పుడే కళలకు ఆదరణ ఉంటుంది, కళలకు కళాకారులకు నిజమైనటువంటి రికగ్నిషన్, గుర్తింపు వస్తుంది. అప్పుడే ఈ కళ స్వరూపాలు, స్వభావాలు మానవాళి అభివృద్ధికి తోడ్పడతాయి. ఈ రంగంలో విశేషించి చదవమని యువతను ప్రార్థిస్తూ thank you very much.